అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మేము కాకినాడ అర్జెంటుగా రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే చెల్లిగారు అమ్మాయి రెండోసారి పుష్పవతి అయింది. రెండోసారి అంత హడావిడి ఎక్కువ ఉండదు కదండి, అందుకనే మా ఊరు పెళ్లి కూతురిని తీసుకురాలేదు. కారు పంపిస్తాను, మీరందరూ కారులో వచ్చేయండి, మీతో పాటు పెళ్లి కూతురిని కూర్చోబెట్టడానికి కావాల్సినవన్నీ కూడా పట్టుకుని రమ్మని ఫోన్ చేసిందండి. ఈ కబురు తెలిసిన వెంటనే పెళ్లి కూతురు మామయ్య తాటాకులు అరిటాకులు తేవడానికి పొలం వెళ్ళాడండి. మా సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురుని కూర్చోబెట్టడానికి ఆకులు మామయ్య కొట్టాలండి. నాన్నగారు అయితే ఈ కొబ్బరి బొండం అది తీయించి తమలపాకులు అరటిపళ్ళు ఇవన్నీ నాన్నగారు సిద్ధం చేశారు. మేము ఇంటి దగ్గర అయితే పరమాన్నం అత్యవసర రెడీ చేసాం. పెళ్లి కూతురు 4 రోజులు తినడానికండి మూకుడు రెడీ చేసాం. ఆ చాప మీద వేయడానికి ధాన్యం ఇవన్నీ పట్టుకుని సామాన్లన్నీ పట్టుకుని మేము కాకినాడ బయలుదేరామండి. మేము ఐదుగురు బయలుదేరామండి కారులోని. వాళ్ళ నానమ్మ తాతయ్య అయితే హైదరాబాద్లో ఉన్నారు కదండి, రేపు వస్తారు వాళ్ళు. మేనమామ అత్త కలిసి వైజాగ్లో ఉన్నారండి. ఈ రెండు జంటలు ఇప్పుడు రావడానికి అవ్వదు ఈరోజు. ఇంకా కావాల్సిన వాళ్ళు మేము ఐదుగురు కారులో కాకినాడ బయలుదేరామండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. లిఫ్ట్ ఎక్కడానికి లిఫ్ట్ దగ్గరికి వచ్చామండి. మేము వెళ్ళిన తర్వాత ఈ సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి అప్పుడు పెళ్లి కూతురిని కూర్చోబెట్టాలి. మేము వెళ్ళి కూర్చోబెట్టే వరకు పెళ్లి కూతురు నుంచునే ఉండాలండి. అందుకే కంగారు పడుతున్నాం, అంతసేపు నుంచునే ఉండాలి. ఇలా టౌన్లో ఉన్న మా పల్లెటూరు ఆచారం ప్రకారమే కూర్చోబెడతామండి పెళ్లి కూతుర్ని. అందుకే మా ఊరి నుంచి అన్నీ కావలసినవన్నీ సామాన్లు పట్టుకుని వచ్చాం. ఇదేనండి చెల్లాళ్ళు ఉండే ఫ్లాటు, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. చూడండి, హడావుడిగా చూపిస్తున్నాను ఈసారి. లోపల వాళ్ళ డాడీ వాళ్ళ మామయ్య ఏయో కబుర్లు చెప్పుకుంటున్నారండి. బయట అయితే పెళ్లి కూతుర్ని ముట్టుకుని వాళ్ళ అత్త కూర్చోబెట్టిందండి పెళ్లి కూతుర్ని ఆ చాప మీద. చాప మీద కూర్చోబెట్టేసిన తర్వాత పెళ్లి కూతురికి పసుపు అది కాళ్ళకి రాస్తుంది. ఇంతలో మేము పేరెంట్ వాళ్ళందరినీ పిలిచామండి. వాళ్ళందరూ అక్షింతలు అయ్యేసి ఆశీర్వదించారు పెళ్లి కూతుర్ని. పక్కనే మూకుడు కనిపిస్తుంది చూసారా, ఆ మూకుట్లోనే అరిటాకేసి పెళ్లి కూతురు కూర్చున్న వెంటనే మేము తెచ్చిన పరమాన్నం అత్యవసరం పెడతామండి, నెయ్యి వేసి అదే తినాలండి మొదటిసారిగా పెళ్లి కూతురు. ఈ 4 రోజులు ఆ మూకుట్లోనే అరిటాకేసి పప్పు అన్నం కానీ పెరుగన్నం కానీ తినాలి. స్వీట్లే తినాలండి, అసలు కారం తినకూడదు ఈ చాప మీద ఉన్న అన్ని రోజులుని. రెండోసారి అయితే నాలుగో రోజున చాప ఎత్తుతాం, ఐదో రోజున భోజనాలు పెడతామండి. అదే మొదటిసారి అయితే ఆరో రోజున చాప ఎత్తి ఏడో రోజున భోజనాలు పెడతారు. వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ తాంబూలం అది ఇచ్చి మేము తెచ్చిన పరమాన్నం అత్యవసరం కూడా ఆకుల్లో పెట్టిస్తామండి. ఈ రోజు అయితే మూడో రోజు అండి. మూడో రోజు మళ్ళీ అమ్మమ్మ గారే మొదటిసారి పెట్టాలి. సింపుల్గా పెడతారండి, అప్పుడు ఎక్కువ పెట్టాలి, ఇప్పుడు సింపుల్గా పెడతారు. ఒక 5 రకాలు పెట్టారండి అమ్మమ్మ మేనమామ కలిసి. సేమియా గారెలు, లడ్డు, జాంగిరి, గులాబ్ జాము పెట్టారండి అమ్మమ్మ వాళ్ళనే. అప్పుడు ఎలా పెట్టారో అలాగే అండి, అమ్మమ్మ గారే ముందు పెట్టాలి. వాళ్ళు పెట్టిన తర్వాతే మిగతా వాళ్ళు పెట్టాలండి. మధ్యాహ్నానికే వాళ్ళ అత్త మా ఊరు నుంచి వచ్చింది. మేము వచ్చి ఆ రోజు నుంచి ఇక్కడే ఉండిపోయామండి. వాళ్ళ అత్త మళ్ళీ మా ఊరు వెళ్ళి ఈ స్వీట్లు అవి పట్టుకుని వచ్చిందండి. కావిడి, మైసూర్పాకు తీసుకొచ్చింది. పెళ్లి కూతురికి బట్టలండి, 2 రకాలు 3 రకాలు పళ్ళు కూడా తీసుకొచ్చిందండి. ఇవన్నీ ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టేసి మిగిలినవన్నీ మళ్ళీ మా ఊరు పట్టుకెళ్ళి పంచిపెట్టేస్తామండి. వాళ్ళ అత్త అమ్మమ్మ వాళ్ళు పెట్టారని. చూసారండి, ఇలాగే ఉంటుందండి మా సాంప్రదాయం. మూడో రోజైనా రెండోసారి అయినా స్వీట్లు మాత్రం కంపల్సరిగా పెట్టాలి. ఈ హడావిడంతా సాయంత్రం వరకు ఉంటుందండి. మేము ఈ 3 రోజులు ఇక్కడే ఉన్నాం. ఈ హడావిడంతా అయిపోయిన తర్వాత అమ్మను పెళ్లి కూతురు దగ్గర ఉండమని నేను, చెల్లి, మరిది గారు, పెళ్లి కూతురు అత్త కలిసి షాపింగ్కి వెళ్ళామండి. మన యూట్యూబ్కి కావాల్సినవి చిన్న చిన్న వస్తువులు మాకు కావాల్సినవి కొనుక్కున్నాం, షాపింగ్ చేసామండి. అవి ఏమేమి చేసామో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. మూడో రోజు హడావిడి అయిపోతే నాలుగో రోజు చాపెత్తేస్తారండి. ఇది ఐదో రోజు హడావిడండి. చూడండి, పేరెంటాలకి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు చెప్పుకుంది. ఐదో రోజు భోజనాలు మా అత్తమ్మే రెడీ చేసిందండి, మా చెల్లెళ్ళ అత్తగారు. ఆవిడ కూడా మాకు దగ్గరే, అందరూ మేము మా ఊర్లో వాళ్ళమే అండి, దగ్గర వాళ్ళమే. ఆవిడే రెడీ చేసింది ఈ వంటలన్నీని. తీయటం అవ్వలేదండి వీడియో. చూడండి, ఐదో రోజు భోజనాలు పేరెంటాల భోజనాలు కదండి. ఈ పేరెంటాల భోజనాల్లో ఎన్ని రకాల స్వీట్లు ఉన్నా కంపల్సరిగా వేయవలసిందండి. బెల్లపట్టేస్తారు ఆకులోని, బూరి, పులిహోర, 2 రకాల కూరలండి. బంగాళాదుంప కూర, చిక్కుడుకాయ టమాటా వండారు, పప్పు చారు, కొబ్బరికాయ పచ్చడి అండి. ఇలానండి అన్నీని పెరుగు ఉంటుంది. పేరెంటాళ్ళందరికీ ఇదే రకంగా పెడతాం. ఒక 5గురు పేరెంటాలని ముందు పెళ్లి కూతురుతో పాటు కూర్చోబెడతారండి. ఈరోజే పెళ్లి కూతురు కారం తింటుందండి. ఈ 4 రోజులు కారం అన్నది తినకూడదు. మా సాంప్రదాయాలు మీకు చెప్పాలనే నేను అన్ని వివరంగా చెప్తున్నాను. రెడీ చేసి పెళ్లి కూతురుని కూర్చోబెట్టారండి. ఈ పెళ్లి కూతురు వేసుకున్న డ్రెస్ వాళ్ళ బాబాయ్ హైదరాబాద్ నుంచి పంపించాడండి. పెళ్లి కూతురుని ఇలా రెడీ చేసిన తర్వాత ఆకుల్లో అన్ని రకాలు వడ్డిస్తారు. 5గురు పేరెంటాలు కూర్చుని భోజనం చేసేసిన తర్వాత మిగిలిన అందరూ భోజనాలు చేసేస్తామండి. అందరూ భోజనాలు చేసేసిన తర్వాత జాకెట్ ముక్క తాంబూలం ఇచ్చి పంపిస్తారండి. ఈ రోజుతోటి ఐదో రోజు ఫంక్షన్ కూడా అయిపోయిందండి. లాస్ట్లో తీసుకున్నారు అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య కలిసి ఫోటో తీసుకున్నారండి. వాళ్ళు బయటకు చూపిందామంటే వాళ్ళు ఇష్టపడలేదండి బయటకు చూపించడం, అందుకనే వాళ్ళ ముఖాలు కట్ చేశాను. ఐదో రోజు ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆ సాయంత్రం మమ్మల్ని ఎలా తీసుకెళ్ళాడో మళ్ళీ మా అందరినీ మా ఊరు దేబెట్టేసాడండి. మా పల్లెటూరు సాంప్రదాయాలు మీకు చెప్పడం గురించి అండి ఈ చిన్న వీడియో చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.